హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుకి సంబంధించి రిజిస్ట్రేషన్లో చాలా మందికి చాలా డౌట్లు అయితే ఉన్నాయి. దీంతో పాటుగా అసలు రిజిస్ట్రేషన్ అనేది అవుతున్నాయా లేదా, మీ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో ఇప్పటివరకు ఎన్ని రేషన్ కార్డులకు సంబంధించి ఎన్ని అప్లికేషన్ అనేది రావడం జరిగింది, ఈ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటుగా మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డుల కోసం అప్లై అనేది చేసుకోబోతున్నారో వారందరికీ సంబంధించి రూల్స్ లో కూడా కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. అంటే ఇప్పటివరకు మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్ అనేది కావాలంటే ఆ యొక్క డాక్యుమెంట్లు కూడా ప్రస్తుత ప్రభుత్వం అయితే తొలగించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే నా యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో నాకు సంబంధించి అంటే నా యొక్క గ్రామం అంటే నేను ఏదైతే గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో ఉన్నానో రేషన్ కార్డులకు సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నారో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇదే విధంగా మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి నేను నా యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో ఇప్పటివరకు ఎన్ని అప్లికేషన్ అనేది వచ్చాయో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. నాకు సంబంధించి ఈ యొక్క లింక్లో నాకు సంబంధించిన జిల్లా, మండలం అన్ని అయితే నేనైతే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనకు కావాల్సింది సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి మనకు అంటే రేషన్ కార్డులకు సంబంధించి సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కాబట్టి ఇక్కడ నేను ఈ యొక్క ఈ యొక్క ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇందులో చూసుకున్నట్లయితే మనకు సంబంధించి సర్వీసెస్ అనేది ఎన్ని ఉన్నాయో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడకు మనకు టోటల్గా అన్ని రకాల సేవలు అనేది ప్రస్తుతం అందుబాటులో అయితే ఉన్నాయి. అంటే రేషన్ కార్డుకు సంబంధించి అడ్రస్ అనేది మార్చుకోవాలనుకున్నా, ఎవరికైనా సరే రేషన్ కార్డులో తప్పులు ఉన్నట్లయితే సరిదిద్దుకోవాలనుకున్నా, ఈ మనకు ఈ యొక్క ఏదైతే షాపులు అంటే రేషన్ డీలర్లు ఉన్నాయో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనకు మెంబర్ అనేది యాడ్ అనేది చేసుకోవాలనుకున్నా, మెంబర్ని డిలీట్ చేసుకోవాలనుకున్నా, కొత్త రేషన్ కార్డుకి సంబంధించి అలాగే స్ప్లిట్టింగ్ అలాగే సరెండర్ ఈ యొక్క సేవలు అనేది మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నాకు అన్ని రకాల సేవల గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఆల్ అనేది పెట్టాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి అయితే ప్రారంభించారంటే ఈ నెల ఏడో తేదీ నుంచి మనకైతే ప్రారంభించారు. కాబట్టి ఈ యొక్క తేదీ నుంచి ఈ యొక్క తేదీ లోపల అంటే ఈ రోజున ఇరవై ఒకటో తేదీకి సంబంధించిన అప్డేట్ అయితే నేను చూపిస్తున్నాను. కాబట్టి ఇక్కడ మనకు సంబంధించి ఇంకా ఎటువంటి డీటెయిల్స్ అనేది ఇక్కడైతే చూపించట్లేదు. ఇక్కడ గెట్ రిపోర్ట్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తున్నాం. క్లిక్ చేసినట్లయితే టోటల్గా చూసుకున్నట్లయితే నా యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో నేను ఉన్న ప్రాంతంలో టోటల్గా నలభై మూడుకి సంబంధించి అంటే టోటల్గా నలభై మూడు అప్లికేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో మనకు ఒకటి మాత్రమే అప్రూవల్ అయితే రావడం జరిగింది. ఇందులో మూడు అప్లికేషన్ అనేది మనకు అప్రూవల్ అనేది వచ్చినట్లు ఇక్కడైతే చూపిస్తుంది. కాబట్టి ఈ విధంగా మనకైతే చెక్ చేసుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు ఈ యొక్క అప్లికేషన్ దారులు అందరికీ సంబంధించిన డీటెయిల్స్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ మనకు గ్రీన్ కలర్ లో నలభై మూడు అని ఉంది కదా, ఇక్కడ నేను నలభై మూడు మీద క్లిక్ చేస్తున్నాను. నలభై మూడు మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి టోటల్ గా ఈ యొక్క నలభై మూడుకు సంబంధించిన లబ్ధిదారులకు సంబంధించిన అన్ని రకాల డీటెయిల్స్ ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. అంటే మనకు న్యూ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడం జరిగింది, న్యూ రేషన్ కార్డు, అలాగే splitting ration card, splitting ration card, member addition in ration card, deletion in ration card, అలాగే member addition in ration card ఈ విధంగా అయితే అప్లై అనేది అయితే చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో ఎన్ని రకాల అప్లికేషన్లకు సంబంధించి అప్లై అనేది చేసుకున్నారు, ఎంతమంది అప్లై అనేది చేసుకున్నారు, వారికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. వారికి సంబంధించిన టీ నెంబర్ కూడా ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు మీ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో ఎన్ని రకాల అప్లికేషన్లకు అప్లై అనేది చేసుకున్నారో మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. అయితే ఇందులో మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ నాకు సంబంధించి టోటల్గా రిజెక్ట్ అనేది అయినట్లయితే ఇక్కడైతే లేదు. ఇక్కడ ప్రస్తుతానికి అప్రూవల్ మాత్రం మూడు అనేది అయినట్లయితే రావడం జరిగింది. ఇక్కడ అప్రూవల్ ఫైనల్ గా ఒకటైతే చూపించడం జరుగుతుంది, అంటే క్లోజ్ అనేది అయితే చేయడం జరిగింది.
ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో మీ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది అవుతున్నాయా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అయితే ప్రస్తుతం రేషన్ కార్డులకు సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసే సమయంలో కొన్ని సాంకేతిక సమస్యలు అనేది ఎదురనేది అవుతుండడంతో, అంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ సంబంధించి అలాగే రిజిస్ట్రేషన్ కొన్ని డాక్యుమెంట్ అనేది అప్లోడ్ అనేది కాకపోవడంతో రిజిస్ట్రేషన్ అనేది చాలా వరకు స్లో అనేది అయితే జరుగుతుంది. ఈ యొక్క రిజిస్ట్రేషన్కి సంబంధించిన తేదీ కూడా మరొకసారి పెంచబోతున్నట్లు, అంటే ప్రస్తుతం మనకు వచ్చే నెల ఏడో తేదీ వరకు మాత్రమే గడువు అనేది ఉంది. మనకు ఈ యొక్క తేదీని మరొకసారి పొడిగించేదానికి కూడా ఛాన్స్ అవుతుంది. అంటే కొత్తగా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అనేది అందజేస్తూ కూడా లబ్ధిదారులు అందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ అలాగే మార్పులు చేర్పులు చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి వారందరికీ సంబంధించి ఎటువంటి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది, ఎటువంటి సేవలు అనేది అందుబాటులో ఉన్నాయి, ఇంకా ఇందులో ఏదైనా సరే మార్పులు చేర్పులు చేసుకోవాలనుకున్న లబ్ధిదారులకు సంబంధించి కొన్ని అర్హతలు అనేది ప్రస్తుత ప్రభుత్వం అయితే సడలించడం జరిగింది. వీటన్నిటికీ సంబంధించి మరికొంత అప్డేట్ అనేది తెలుసుకోవడానికన్నా ముందుగా ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు రేషన్ కార్డులకు సంబంధించిన అన్ని రకాల లింకులు అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే తక్కువ ధరకి ఆన్లైన్ షాపింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఒక నిమిషం పాటు ఈ యొక్క వీడియోని ఎక్కడి నుంచి అయితే చూడండి, ఎవరైతే స్కిప్ చేయొద్దు. ఈ యొక్క బటర్ఫ్లై మిక్సీ అనేది టోటల్గా ఐదు వేల రూపాయలు విలువ చేసేది మనకు ఏడు వందల పద్నాలుగు రూపాయలకి రావడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క ఇండక్షన్ స్టవ్ అనేది ఏడు రెండు వందల యాభై రూపాయలది మనకు ఈ వ్యక్తి చూసుకున్నట్లయితే టోటల్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు బుక్ చేసుకోవడం జరిగింది. అంటే రెండు వందల ఇరవై రూపాయలకి ఏడు అయితే బుక్ చేసుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క బజాజ్ మిక్సీ కూడా ఏడు వందల రూపాయలకి రావడం జరిగింది. ఇక్కడ బటర్ఫ్లై మిక్సీ అనేది మరీ అంటే మనకు ఐదు వేల రూపాయలు వాల్యూ చేసేది ఏడు వందల రూపాయలకి రావడం జరిగింది. చూడండి, ఈ వ్యక్తి కూడా లైఫ్ లాంగ్ మిక్సీ అనేది ఏడు వందల ఏడు వందల రూపాయలకి బుక్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి, ఏడు వందల రూపాయలకి రెండు అయితే బుక్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ వ్యక్తి ఏకంగా బటర్ఫ్లై మిక్సీలు అనేది ఐదు బుక్ చేసుకోవడం జరిగింది. ఇతను ఇండక్షన్ స్టవ్ అనేది ఒకటి బుక్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇతను కూడా బటర్ఫ్లై మిక్సీ. అలాగే ఇక్కడ అలాగే ఈ యొక్క వస్తువు కూడా చూడండి, టోటల్ గా తొమ్మిది వందల అరవై ఆరు రూపాయలకే బుక్ చేసుకోవడం జరిగింది. మాస్టర్ చెఫ్ కు సంబంధించిన ఈ యొక్క కాఫీ మేకర్ అనేది, అలాగే ఇండక్షన్ స్టవ్ అనేది రెండు వందల రూపాయలకి రావడం జరిగింది. ఇక్కడ మిక్సీలు చూడండి ఎంతమంది ఎన్ని అయితే బుక్ చేసుకున్నారు. వీటన్నిటికి సంబంధించిన లింకులు అనేది నిన్న మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాలకు నేనైతే పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, బటర్ఫ్లై స్మార్ట్ మిక్సీ అనేది గ్రైండర్ అనేది మనకు ఏడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు విలువ చేసేది ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలకి రావడం జరిగింది. అలాగే life long mixie power backup అనేది మనకు టోటల్ గా మూడు వేల రూపాయలది రెండు వందల తొంభై రూపాయలకి రావడం జరిగింది. ఈ యొక్క మిక్సీ అనేది మనకు పన్నెండు వందల నలభై ఏడు రూపాయలకి, అలాగే ఇది కూడా రెండు వందల తొమ్మిది రూపాయలకి రావడం జరిగింది. ఇది ఒక జ్యూసర్ కూడా మనకు ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలకి. అలా చూసుకున్నట్లయితే చాలా మంది పీజీఎన్కి సంబంధించి పది పదహైదు కూడా బుక్ చేసుకోవడం జరిగింది. ఇది కూడా రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలకి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క మేకర్ కూడా మనకు తొమ్మిది వేల రూపాయలు విలువ చేసేది రెండు వేల నాలుగు వందల తొంభై రూపాయలకి రావడం జరిగింది. అయితే ఈ ఆఫర్స్ అనేది మీకు కావాలి అనుకున్నట్లయితే మీరు కూడా ఈ విధంగా తక్కువ ధరకి అతి తక్కువ ధరకి బుక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మాత్రం వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. తప్పనిసరిగా మీరు టెలిగ్రామ్ ఛానల్ అయితే అంటే టెలిగ్రామ్ యాప్ అనేది వేసుకొని ఇందులో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే ప్రతిరోజు ఒకటి కాదు రెండు కాదు ఇటువంటి ఆఫర్స్ అనేది నేనైతే ప్రతిరోజు పోస్ట్ చేస్తూనే ఉంటాను. చాలా మంది అయితే బుక్ చేసుకుంటున్నారు. ఒకటి కాదు, ఇక్కడ చూడండి, ఈ యొక్క డ్రెస్సులు అనేది మనకు నూట తొంభై రూపాయలకి, మరికొన్ని అయితే ఒక రూపాయికి రెండు రూపాయలు కూడా రావడం జరుగుతుంది. ఇటువంటి ఆఫర్స్ అనేది మీరైతే ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. మీకు నచ్చినట్లయితే కొనండి, అది కూడా తక్కువ ధరకే. మీరు ఇక్కడ చూడండి, ఈ యొక్క షూ అనేది ఐదు వేల రూపాయలది వెయ్యి రూపాయలకి, అలాగే ఈ షూ చూసుకున్నట్లయితే పన్నెండు వేల రూపాయలు విలువ చేసే ఈ యొక్క షూ అనేది ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకి రావడం జరిగింది. ఈ యొక్క పూమా షూ అనేది మూడు వేల ఏడు వందల రూపాయలది నాలుగు వేల రూపాయలు కూడా వెయ్యి రూపాయలకి రావడం జరిగింది. ఈ షూ కూడా తొమ్మిది పదివేల రూపాయలది పదమూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకి రావడం జరిగింది. ఇటువంటి ఆఫర్స్ అనేది ప్రతిరోజు నేనైతే పోస్ట్ చేస్తాను, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. దయచేసి ఈ యొక్క వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అనేది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు కనుక ఇప్పటికే ఫాలో అనేది అవుతున్నట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి. అలాగే ఈ యొక్క ఛానల్ కూడా సపోర్ట్ అనేది మీరైతే చేయండి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి ఆప్షన్ అనేది ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు నిన్నటి రోజున ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం ఎటువంటి సేవలు అనేది ఉన్నాయి, ఇందులో ఎటువంటి అర్హతలు అనేది ఉండాలి, దీనికి సంబంధించి దీంతో పాటుగా మనకు అడిషన్ కి సంబంధించి కావచ్చు, సబ్స్ట్రాక్షన్ అంటే మనకు ఎవరైనా యాడ్ చేయాలన్నా లేదా స్ప్లిట్టింగ్ అనేది చేయాలన్నా ఎటువంటి డాక్యుమెంట్లు అనేది కావాలి, ఎటువంటి సేవలు అనేది పొందాలి అనే దానికి సంబంధించి మనకు ఒక పీడిఎఫ్ కూడా రావడం జరిగింది. వీటికి సంబంధించి ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ముందుగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డుకు సంబంధించి రిజిస్ట్రేషన్ మీరు చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇప్పటి వరకు మీరు ఇప్పటి వరకు ఎటువంటి రేషన్ కార్డులో మీరు లేకుండా కనుక ఉన్నట్లయితే మాత్రమే మీకు కొత్త రేషన్ కార్డు అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు. ఒకవేళ మీకు ఆల్రెడీ పాత రేషన్ కార్డులో కనుక లబ్ధిదారులు ఉన్నట్లయితే మీరు స్ప్లిట్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉన్న పెళ్లి అనేది అయినట్లయితే స్ప్లిట్టింగ్ చేసుకోవచ్చు. అది కూడా నార్మల్ పద్ధతిలో స్ప్లిట్టింగ్ అనేది చేస్తారు. అలాగే భర్త చనిపోయి విడో కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. అలాగే డైవర్స్ కనుక తీసుకుని కనుక ఉన్నట్లయితే అంటే విడో కనుక అయినట్లయితే ఈజీగా మీరు స్ప్లిట్టింగ్ అనేది మీరైతే చేసుకోవచ్చు. భర్తకి సంబంధించిన విడాకులకు సంబంధించిన అంటే డైవ్ అంటే భర్తకు సంబంధించిన మరణ ధృవీకరణ పత్రం కనుక ఇచ్చినట్లయితే మీకు ఈజీగా విడో కింద అయితే ఈ యొక్క కార్డు అయితే శాంక్షన్ చేస్తారు. అలాగే డైవర్స్ స్ప్లిట్టింగ్ సంబంధించి చూసుకున్నట్లయితే డైవర్స్ అనేది తీసుకుని ఉండి ఖచ్చితంగా ఏడు సంవత్సరాల పైన అయి ఉండి మీకు పిల్లలు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డైవర్స్ కి సంబంధించిన ఈ యొక్క రేషన్ కార్డు అయితే అందజేస్తారు. అలాగే సింగిల్ మెంబర్ కనుక ఉన్నట్లయితే మీ కుటుంబంలో ఎవరు కనుక లేకుండా ఉండి మీరు ఒంటరిగా కనుక ఉన్నట్లయితే అటువంటి వారికి అంటే పెళ్లి అనేది కాని వారికి సంబంధించి సింగిల్ మెంబర్ కింద కార్డు అయితే అందజేస్తారు. మ్యారేజ్ అనేది అయినట్లయితే స్ప్లిట్టింగ్ కూడా చేసుకోవచ్చు. ఇకపోతే మెంబర్ని యాడ్ అనేది చేయాలంటే రెండు పద్ధతులు చేస్తారు. ఒకటి, చిన్నపిల్లలు కనుక ఉన్నట్లయితే బర్త్ సర్టిఫికేట్ ఉన్నట్లయితే చేస్తారు. మనకి ఇక్కడ మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది కొత్తగా పెళ్లి అనేది అయ్యి రేషన్ కార్డులకు యాడ్ చేయాలనుకున్నట్లయితే మాత్రం మ్యారేజ్ సర్టిఫికేట్ ద్వారా మీకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ కి సంబంధించి అంటే పెళ్లి అనేది అయి ఉండి భార్యను లేదా కొత్తగా పెళ్ళైన అమ్మాయిని అత్తమామలకు సంబంధించిన రేషన్ కార్డులో యాడ్ అనేది చేయాలంటే ప్రస్తుతం మీరు మ్యారేజ్ కి సంబంధించిన పెళ్లి పత్రిక ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే మీరు మ్యారేజ్ అనేది అయినట్లు అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే లేదని ఏపీ ప్రభుత్వం ఫైనల్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రెండు సర్టిఫికేట్లు అనేది మీరు లేకపోయినా కూడా మీకు మ్యారేజ్ అనేది అయినట్లు తప్పనిసరిగా మీ యొక్క తల్లిదండ్రుల రేషన్ కార్డులో నుంచి పేరు అనేది తొలగించి మీ యొక్క అత్తమామలకు సంబంధించిన రేషన్ కార్డులో మిమ్మల్ని అయితే యాడ్ చేయడం జరుగుతుంది.
అలాగే ఇన్ కేస్ డిలీషన్ అంటే చనిపోయిన వ్యక్తికి సంబంధించి మాత్రమే డిలీట్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే correction of wrong Aadhaar seeding అంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది పొరపాటున వేరొకరికి సంబంధించిన నంబర్లు అనేది ఎంటర్ చేసి లింక్ అనేది చేసినట్లయితే ఆధార్ నంబర్ అనేది అప్డేట్ మీరైతే చేసుకోవచ్చు. అలాగే రేషన్ కార్డుకి సంబంధించిన అంటే రైస్ కార్డుకి సంబంధించిన అడ్రస్ అనేది మీరు మార్చుకోవాలనుకున్నా కూడా మార్చుకోవచ్చు. అలాగే సరెండర్ ఆఫ్ రేషన్ కార్డు అంటే మీకు అసలు రేషన్ కార్డు వద్దు అనుకున్నట్లయితే అది కూడా మీరు సరెండర్ అయితే చేయొచ్చు. ప్రస్తుతం ఈ యొక్క ఆప్షన్లు అన్ని మనకు వాట్సాప్లో అయితే ఇస్తామని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. కానీ ఈ యొక్క ఆప్షన్లు మొత్తం ప్రస్తుతం వాట్సాప్లో మనకైతే అందుబాటులో అయితే లేవు. ఇందులో మనకు ఈ యొక్క సరెండర్ రేషన్ కార్డు ఉంది కదా, చివరిలో మనకు రేషన్ కార్డు ఎవరైతే వద్దనుకున్నారో వారికి సంబంధించి మాత్రమే రేషన్ కార్డు సరెండర్ చేసుకునే ఆప్షన్ ప్రస్తుతం వాలంటీర్ అంటే ఈ యొక్క వాట్సాప్లో అయితే రావడం జరిగింది. మరొక రెండు మూడు రోజుల్లో ఈ యొక్క ఆప్షన్లతో పాటు మిగిలిన అన్ని రకాల ఆప్షన్లను తీసుకురాబోతున్నట్లయితే తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మాత్రం వచ్చే నెల ఏడో తేదీతో ముగుస్తున్నా కూడా మనకు ఈ యొక్క తేదీ అనేది పొడిగించేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మనకు త్వరలోనే ఈ యొక్క వాట్సాప్లో కూడా ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించిన అన్ని రకాల ఆప్షన్లు మనకైతే రాబోతున్నాయి. ఈ యొక్క ఆప్షన్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు పూర్తి స్థాయిలో మరొక వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. తప్పనిసరిగా ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే టెలిగ్రామ్లో ఇచ్చిన ఈ యొక్క ఛానల్ అంటే వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా ఇటువంటి ఆఫర్స్ అనేది నేను ఎప్పటికప్పుడు పోస్ట్ అయితే చేస్తూ ఉంటాను.